హాయ్ అండి, welcome to Sai sowkhya vlogs అండి. రంజాన్ మాసంలో ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి ఇఫ్తార్లో ఇవ్వడానికైతే మనం ఇక్కడ చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము. చికెన్ బిర్యానీ ఇంకా పాయసం అయితే ప్రిపేర్ చేసి మనం మసీదులో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నామండి.
ఇదిగోండి, మనమైతే ఇప్పుడు బిర్యానీ రెడీ చేయడానికి అండా పెట్టేసాము. దీంట్లో 1.5 లీటర్ ఆయిల్ వేసాము. ఇప్పుడు అన్ని బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క అన్ని వేస్తున్నాం. దాన్ని చూపించు దగ్గరగా. ఇప్పుడు మిర్చి వేస్తున్నాం అండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా. ఇదిగోండి, కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాము ఆనియన్స్ త్వరగా వేగటానికి. ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం టమోటా వేస్తున్నాం. మనమైతే 10 కేజీలు బిర్యానీ చేస్తున్నామండి. దానికి కేజీకి పావు కేజీ లెక్కన ఆనియన్స్, పావు కేజీ లెక్కన టమోటా అయితే వేసుకోవాలి. ఇది నేను 1.5 కేజీ ఆనియన్, 1.5 కేజీ టమోటా అయితే వేసాను. టమోటా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నాము. వేసే వేసి మొత్తం వేసి పావు కేజీ వెల్లుల్లిపాయి, పావు కేజీ కన్నా ఎక్కువ అల్లం తీసుకున్నాము. మొత్తం హాఫ్ కేజీ కన్నా కొంచెం పైనే ఉందండి. మొత్తం మనం 3 కేజీస్ ఆనియన్ టమోటా వేసాము. అల్లం వెల్లిగడ్డ హాఫ్ కేజీ వేసాము. మనమైతే దీంట్లో పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసామండి. క్లిప్ అయితే మిస్ అయింది. సో అది కూడా బాగా వేగినాక ఇప్పుడు కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాము. మొత్తం వేసి ఇదిగోండి, కొత్తిమీర పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే మనం పెరుగు వేస్తున్నాం. హాఫ్ కేజీ పెరుగు అయితే వేసామండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చి కొబ్బరి పేస్ట్ వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువ పెరుగు వేసినా కూడా బిర్యానీ తీపి అయితే వచ్చేస్తుంది. అందుకని హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే అన్ని మగ్గిపోయింది. మనం చికెన్ అయితే వేస్తున్నాము. ఇది 5 kgs chicken అండి. 5 kgs rice కి 5 kgs chicken అయితే వేస్తున్నాము.
వద్దొద్దు నీళ్ళు.
ఇదిగోండి, చికెన్ మసాలా వేస్తున్నాం. ఇది గరం మసాలా, ధనియాలు, చెక్క లవంగాలు వేయించి పొడి చేసుకున్నాము, ఇది కూడా వేస్తున్నాం. ఇప్పుడైతే మనం కారం వేస్తున్నాం అండి. ఒక 2 స్పూన్స్ కారం వేసాము. సాల్ట్ ఆల్రెడీ ఇందాక మనము ఆనియన్స్ వేసేటప్పుడు వేసినాము కాబట్టి ఇప్పుడు చూసుకోండి. ఒక మీరు 3 పిడికలు సాల్ట్ అయితే వేసానండి. ఇదిగోండి, చికెన్ అయితే మొత్తం మసాలాతో పాటు ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, మనం దీంతో అయితే ఒక ఇది నిండా బియ్యం తీసుకున్నాం. 5 కేజీల బియ్యం దీని నిండా వచ్చింది. ఇప్పుడు వాటర్ని కూడా దీనికి 1.5 వాటర్ అయితే మనం వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఒకటి వేసేసాం, ఇంకా హాఫ్ వేద్దాం. ఇదిగోండి, హాఫ్ అయితే పోస్తున్నాం. ఇందాక దాని నిండా ఒకటి పోసాము, ఇప్పుడు హాఫ్. ఒకటికి 1.5 వాటర్ అయితే వేసాం అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు మనం వేసిన వాటర్ అయితే బాగా మరిగిపోతుంది. ఇప్పుడు బియ్యం అయితే వేసేసుకుందాం. చిన్నగా వేయి, చిన్నగా చిన్నగా చేయబెట్టు. బియ్యం అయితే మనం ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నామండి. మనం బియ్యం కూడా వేసేసామండి. ఇప్పుడు మొత్తం కలుపుకుంటున్నాము. సారీ, ఫైనల్ గా ఉప్పు కారం అయితే చూసేసుకుందాము. ఇదిగోండి, ఉప్పు కారం అయితే చూస్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడైతే మనం లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాం. ఒక 3 నిమ్మకాయలు పిండి రసం తీసి పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, అన్నం అంతా ఇట్లా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసేసి పైన నిప్పులు పెట్టేద్దామండి. పైన నిప్పులు పోద్దాము, కింద సెగ అయితే తీసేయాలి. ఇదిగోండి, అన్నం అంతా ఇట్లా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసేసి పైన నిప్పులు పెట్టేద్దామండి. పైన నిప్పులు పోద్దాము, కింద సెగ అయితే తీసేయాలి. కింద పడేసి. ఇదిగోండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం బిర్యానీ అయితే ప్యాక్ చేసుకుందామండి.
ఇదిగోండి, మనం ప్రిపేర్ చేసిన చికెన్ బిర్యానీ అయితే ప్యాకింగ్ చేస్తున్నాము. ఇదిగోండి, మసీదు వేయడానికి పాయసం కూడా చేసాము. పాయసం ఇప్పుడైతే ప్యాకింగ్ చేస్తా ఉన్నాము. ఇదిగోండి, పాయసం ప్యాకింగ్ అయితే అయిపోయింది.
ఇదిగోండి, మనం ప్రిపేర్ చేసి ఇచ్చిన బిర్యానీని మసీదులో అయితే పిల్లలందరికీ ఇస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది ఇలా ఇవ్వడం అనేది. Thanks for watching Sai Sowkhya vlogs అండి.